స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మున్సిపాలిటీస్, నగర పాలనకు సంబంధించి, నగర పాలికలకు సంబంధించి ఎన్నికలకి తెరలేచింది. ఈరోజు నుంచి మూడు రోజులు ఇచ్చినటువంటి గడువుని ఆయా మున్సిపాలిటీస్లో బాధ్యులుగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అంతా కూడా సమిష్టిగా ఒక ఆలోచన చేసి గెలవటానికి అవకాశం ఉన్నటువంటి అభ్యర్థుల్ని, కాంగ్రెస్ ఆలోచన విధానాన్ని, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున ప్రజల దగ్గర తీసుకువెళ్లే విధంగా ఉండేటువంటి అభ్యర్థులపైన దృష్టి సారించి అందరి ఏకాభిప్రాయంతో సాధ్యమైనంత వరకు అభ్యర్థుల్ని నిర్ణయించుకునే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా, అట్లాగే శాసనసభ్యులందరూ కూడా వారి వారి మున్సిపాలిటీస్లో తదేక దృష్టితో అక్కడ ఉన్నటువంటి పార్టీ మండల అధ్యక్షులు, మున్సిపాలిటీస్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులతో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రక్రియని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను ఒక విషయం ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈనాటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ క్యాబినెట్ పూర్తి స్థాయిలో ప్రజా సంక్షేమం కోసం, అట్లాగే నగరాల అభివృద్ధి కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఇండస్ట్రీని, సర్వీస్ సెక్టర్ని, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని, హెల్త్ పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు విద్య పైన అట్లాగే ఆరోగ్యం పైన ప్రత్యేకమైన దృష్టి సారించడంతో పాటు నగర పాలనలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. నగరాల అభివృద్ధి ఈ ఈ భవిష్యత్ తెలంగాణ అభివృద్ధికి పునాదులుగా ఉంటుందన్నటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి సన్నబియ్యం కానీ, మహిళలు తిరిగేటువంటి ఆర్టీసీలు బస్సులో ప్రయాణం విషయం కానీ, లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఒక దశాబ్ద కాలం పైబడి ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డుల్ని రాగానే పెద్ద ఎత్తున ప్రతి డివిజన్లో కూడా అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు అందించాం. ఇట్లాగే ఆయా డివిజన్స్లో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఈ అర్హత కలిగిన రేషన్ కార్డుతో పాటు ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించి ఒక కుటుంబానికి పది లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేసి ముందుకు పోతాను. ఈ విషయం గతంలో ఆరోగ్యం పైన ఏదైనా ఇబ్బంది పడితే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేక ఆ బిల్లులు కట్టలేక బాధపడుతున్నటువంటి వైనాన్ని కూడా చూసాము. ఈరోజు ప్రతి కుటుంబం పది లక్షల వరకు వైద్యం చేయించుకునే స్థాయిలో ఒక ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది.
ఈ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు భవిష్యత్ అభివృద్ధికి పునాదులు ఇస్తూ pure and cure and rare, cure pure rare, core urban regional economy, core urban region economy అంటే సర్వీస్ సెక్టర్ అంతా కూడా దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి ఆ ఎకానమీ, అట్లాగే పెరి అర్బన్ రీజన్ ఎకానమీ, ఆ పెరి అర్బన్ ఎకానమీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీస్ని కనెక్ట్ చేస్తూ తీసుకున్నటువంటి విధానం, అట్లాగే rare rural agriculture region economy, agro based అంటే వ్యవసాయాల మీద ఆధారపడి ఉన్నటువంటి ఆ పంటల ఆధారితంగా ఏర్పాటు చేసేటువంటి ఇండస్ట్రీస్, ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే రైతులు పండించినటువంటి పంటకి వాల్యూ యాడెడ్గా చేసి దాని ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచేటట్టుగా చేసే విధానంతో ఒక సమగ్రమైనటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఈ ప్రణాళికని మొన్నే మేము గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో దాన్ని రిలీజ్ చేయడమే కాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థికవేత్తలు కూడా ఇందులో పాల్గొని ఈ క్యూర్ ప్యూర్ రేర్ ఈ ఈ గ్లోబల్ సమ్మిట్లో మేము రిలీజ్ చేసినటువంటి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని అందరూ అభినందించినటువంటి విషయం కూడా తెలిసింది. ట్వంటీ ఫార్టీ సెవెన్తో ఈ రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీపడే స్థాయిలో త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో ముందు తీసుకుని పోవాలని ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రణాళిక తయారు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ ఈ అభివృద్ధిని కొనసాగించడం కోసం ఈరోజు అత్యంత పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా పోతున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా మున్సిపాలిటీస్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈ సందర్భంగానే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.
ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అనేది కాంగ్రెస్ ఇంప్లిమెంట్ చేయలేదు. ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని బీజేపీ, బీఆర్ఎస్ దీన్నే ప్రధానంగా అస్త్రంగా కూడా మున్సిపల్ ఎన్నికల్లో తీసుకుపోవడానికి వాళ్ళు సిద్ధమైనట్లు.
మేము ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పాం. ఆనాడు మేము ఇచ్చినటువంటి హామీల్లో పెద్ద ఎత్తున నైంటీ పర్సెంట్ అమలు చేసుకుంటూ వచ్చాం. ఇవాళ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఒక్కొక్క కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యాన్ని ఉచితంగా రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ పంచే పరిస్థితి ఎక్కడా లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది.
అట్లాగే మహిళలందరికీ మహాలక్ష్మిలాగా చూడటమే కాకుండా వాళ్ళందరికీ ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం కోసం ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి సంఘటన ఈరోజు ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈవెన్ పట్టణాల్లో కూడా అమలు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా పేదవాళ్ళందరికీ మేము ఇల్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలతో అందరికీ ఇల్లు కట్టించేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచుతామని ఇచ్చినటువంటి హామీల్లో ఇవాళ రాగానే పది లక్షలు పెంచి అమలు చేస్తా ఉన్నాం. ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చినటువంటి హామీల్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పి చేయటమే కాదు, గత పదేళ్లు ఏ ఒక్కసారి కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించకుండా పూర్తిగా వదిలేసి విఫలమైతే మేము రాగానే మొదటి సంవత్సరంలోనే పరీక్షలు నిర్వహించడమే కాదు, రిజల్ట్స్ కూడా ప్రకటించాం. అట్లాగే గ్రూప్ టూ కూడా సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించడమే కాదు, రిజల్ట్స్ కూడా ప్రకటించాం. వేలాది ఉద్యోగాల్ని మేము ఇచ్చినటువంటి హామీ మేరకు నిరుద్యోగ యువతి యువకులకి అందించాం. విద్యపై తదేక దృష్టి సారిస్తామని చెప్పాం. విద్యే రేపటి ఈ తెలంగాణ భవిష్యత్తుని తలరాతను మారుస్తుందని ప్రగాఢంగా నమ్ముతున్నాం. అందులో భాగంగానే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో Young India integrated residential schools, ఒక్కొక్క స్కూలు కనీసం ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో, ఇంటర్నేషనల్ సిలబస్తో ఇవాళ ఆ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఉండే సిలబస్ని, బోధనని, ఆ బోధన చెప్పేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి రెసిడెన్షియల్తో సహా అక్కడే ఏర్పాటు చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్గా కాబోతా ఉంది. అట్లాగే నగరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెద్ద పీట వేస్తా ఉన్నాం. ఈ రకంగా మేము చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అరకొరగా ఒకటి రెండు ఉంటే అవి కూడా భవిష్యత్తులో ఆలోచన చేసి చేస్తాం.
ఈ ఎన్నికల్లో
ఉన్న
మణుగూరులో ఇంతవరకు మణుగూరు ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు మున్సిపాలిటీ ఏర్పడి
రెండు రెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి రాష్ట్రంలో, మణుగూరుతో పాటు ఇంకోటి కూడా ఉంది. వాటిపైన ఒక నిర్ణయం అంటే లీగల్ ఇష్యూస్ పెండింగ్ ఉంది, దానివల్ల అది లా డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
ఈ మున్సిపల్ ఎన్నికల్లో పొత్తులు ఏమైనా ఉంటున్నాయా? సిపిఐతో ఎటువంటి ఒప్పందం ఉంటుంది? అదేవిధంగా కాంగ్రెస్ కూడా పలు చోట్ల కాంగ్రెస్తో అదే సిపిఐ.
పొత్తులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఆయా పార్టీలతో మాట్లాడటం కానీ, పొత్తులకు సంబంధించిన అంశాలు కానీ పార్టీ అధ్యక్షులు ఆలోచన చేస్తారు, వాళ్ళు నిర్ణయం చేస్తారు. వారు చెప్పినట్టుగా రాష్ట్రంలో పార్టీ పరంగా నిర్ణయాలు జరుగుతాయి.
నిన్న గవర్నర్ కలిసింది, కేటీఆర్ గవర్నర్ కలిసింది, గవర్నర్కి ఫిర్యాదు చేసింది.
అమ్మా దానికి సంబంధించి ఇప్పటికే నేను చాలా స్పష్టత ఇచ్చేసాను, క్లారిటీతో సహా చెప్పాను. ఇంకా వాళ్ళు అందులో తిరుగుతా అంటే వాళ్ళ కారణం.
నెక్స్ట్ అంటే మొన్న మీరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు అందరూ కలిసి ఒకే కారులో వెళ్ళటం అనేది రాష్ట్రంలో ఒక సంచలనం జరిగింది. అది ప్రజాభవన్కి మీరు వెళ్ళటం, దీన్ని ఎలా చూడాలి?
సి పని లేనటువంటి వాళ్ళు పిచ్చి రాతలు రాస్తూ పిచ్చి భ్రమలు సృష్టించడం కోసం మీడియాలో ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజ్భవన్ నుంచి లోక్ లోక్ భవన్ లోక్ భవన్ నుంచి IT తర్వాత మంత్రులు నాతో, మా మంత్రులే కదా, ఉప ముఖ్యమంత్రితో ప్రయాణం చేయకపోతే అది చూపించిన ఆయన రాసిన ఆయనతో ప్రయాణం చేస్తారు వాళ్ళు. అయినా రాష్ట్రంలో ఈరోజు పరిపాలన సంబంధించినటువంటి అంశాలపైన, అట్లాగే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన అనేక అంశాలపైన ఈరోజు ఇక్కడ ఏదైనా సమస్య ఉత్పన్నం అయితే తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఊళ్ళో లేరు కాబట్టి, దేశంలో లేరు కాబట్టి వారు నాకు కొన్ని సూచనలు చేస్తారు. ఆ సూచనల్ని మిగతా మంత్రులకి ఆ డైరెక్షన్లో వాళ్ళకైనా ఆలోచనలు ఉంటే నాతో పంచుకున్నప్పుడు వాళ్ళకి ఆ డైరెక్షన్ ఇచ్చి ఆ రకంగా పాలనాపరమైనటువంటి ఆలోచనలు చేయటం కోసం మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు కలుస్తూ ఉంటారు. ఆ కలిసింది కూడా ప్రజాభవన్. నన్ను కలకపోతే వాళ్ళని కలుస్తారా? ఎవరిని కలుస్తారు? పిచ్చి రాతలు, పిచ్చి భ్రమలు, ఆ భ్రమల్లో ఉండొద్దని వాళ్ళందరూ చెప్తారు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఒక ఉమ్మడి కుటుంబం లాగా మా అందరి లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, ఆ దిశలోనే మా సంకల్పం కూడా. ఒక ఉమ్మడి కుటుంబం లాగా క్యాబినెట్ మొత్తం కలిసి ఎటువంటి ఏమంటే అరమరకం లేకుండా ప్రజల సంక్షేమం మా తదేక దృష్టితో మేము ముందు పోతున్నాం. దాంట్లో రెండో ఆలోచన ఏముండదు. పరిపరి రకాలుగా ఆలోచన చేయటం వాళ్ళ దురదృష్టం.
ముఖ్యమంత్రి లేని సమయంలో జరిగింది కాబట్టి అనేది ఒక చర్చ జరగడం.
ముఖ్యమంత్రి గారు లేరు కాబట్టే నన్ను కలిశారు. ముఖ్యమంత్రి గారు ఉంటే అక్కడికి వెళ్ళి మేమందరం అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి ఎప్పుడు నిరంతరం నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఏ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఏం చేయాలో, ఎట్లా చేయాలో, ఎక్కడైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ ఏరియా సంబంధించినటువంటి ఇన్ఛార్జి మంత్రులుగా అక్కడ స్థానిక ఏదైనా సమస్య ఉత్పన్నం అయితే నా దృష్టికి తీసుకుని వస్తే నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడి దానికి కావాల్సినటువంటి డైరెక్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇటువంటి అన్నీ మీరు మీ మీలాగానే మేమందరం ఉన్నామని మీరు ఊహించుకుంటే తప్పదు. మేమంతా చాలా సమిష్టిగా రాష్ట్ర భవిష్యత్తే మా అందరి ఆలోచన.
పంచాయతీ ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితాలు వచ్చాయని కూడా బీఆర్ఎస్ అంటుంది. పల్లె ప్రాంత, గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా బీఆర్ఎస్ ను ఆదరించారు. మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా పట్టణ ఆ ప్రాంత ప్రజలు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ ను ఆదరిస్తారన్నది.
దీనికంటే ముందు ఇంకో
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా అయితే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పార్టీని ఆస్వాదించారో అట్లాగే ఈ మున్సిపాలిటీస్ జరుగుతున్న ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారు. మేమే అత్యధిక స్థానాలు కూడా గెలుస్తాం. తద్వారా అభివృద్ధిని ఇంకా తదేకమైనటువంటి దృష్టితో ముందుకు తీసుకుని పోయే సంకల్పంతో మేము ముందుకెళ్తాం.
నాకు ఈసారి రెబల్స్ బెడద ఉండే అవకాశం ఉంటుందా సార్?
సరే, ఎక్కడైతే ఆ పార్టీ ప్రజాదరణ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రజాదరణ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కళ్ళు అందులో పోటీ చేసి ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎన్నికై ఏర్పడినటువంటి బోర్డుతో ప్రజల సేవ చేయాలనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. సో పోటీ పెద్దగా ఉంటుంది. ఆ ఉన్నటువంటి పోటీల్లోనే ఆ అటువంటి పరిస్థితుల్లోనే అక్కడ మేము ఇన్ఛార్జీలుగా మంత్రులందరినీ నియమించారు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళేటప్పుడే. అట్లాగే ఆ మంత్రులంతా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ సమన్వయం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పోటీల్లో పోటీ చేయడానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళందరిలో వడపోసి గెలుపుకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళని మంత్రులు, అక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు సమిష్టిగా నిర్ణయం తీసుకుంటున్నారు.
పాత కాంగ్రెస్ ఒక ప్రయారిటీ ఉంటుందా సార్?
అమ్మా,
అంటే వలసల కాంగ్రెస్ వచ్చిన నేతలు చాలా మంది ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, అదర్ అదర్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ పాత కాంగ్రెస్ వాళ్ళకి అన్యాయం జరుగుతున్నట్టు కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఏమిటో వాయిస్.
ఇక్కడ ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం అందరినీ కలుపుకొని సమిష్టిగా ముందుకు తీసుకొని పోయేటువంటి ఆలోచిస్తుంది. ఒకసారి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని నమ్మి జెండాను మొదలు వేసుకుని తిరుగుతున్న తర్వాత అందరూ కాంగ్రెసే. సాధ్యమైనంత వరకు ప్రతి నిబద్ధతతో పనిచేసే ప్రతి నాయకుడికి నాయకత్వం న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది.
నా ప్రశ్న ఒకటి మిగిలిపోయింది. దాంట్లో మీరు కలిసిన సందర్భంలో అందరూ ఒకే జిల్లాకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, కలిశారు. దీంట్లో మీరు ఏమి చర్చించారనేది ప్రధాన.
ఒకే జిల్లాకు సంబంధించిన సమస్య అక్కడే కదా. ఒకే జిల్లా అంటే మాకు అక్కడ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అక్కడేదో ఒక అంశం ఉంది. అక్కడ ఎన్నికల్లో ఆ మున్సిపాలిటీస్లో ఏ రకమైనటువంటి డైరెక్షన్ తీసుకోవాలన్నటువంటి ఆ అక్కడున్న ఆ ప్రాంతానికి ఆ నిజామాబాద్ పరిసర ప్రాంతం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మున్సిపాలిటీస్, అట్లాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్ సంబంధించి అక్కడ ఇన్ఛార్జ్, అక్కడ ఉన్నటువంటి మంత్రులు, అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూర్చొని ఒక డైరెక్షన్ వాళ్ళు ఎట్లా ముందుకు పోవాలనే ఆలోచన, దానికి సమాలోచన చేసి వాళ్ళు మార్గదర్శనం నిర్దేశం చేయటం జరిగింది.